ఈరోజు ప్రజాపథం ప్రజాపాలన భాగంగా మన మన్సూర్పూర్ అంటే దళితవాడకు మొట్టమొదటిసారి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గౌరవనీయులు ఆరోగ్య శాఖ మాత్యులు మిత్రులు దామోదర్ రాజనరసింహ గారికి స్వాగతం పలుకుతూ, మరి మన సోదరుడు డాక్టర్ సంజయ్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి, శరత్ గారికి, మరి మున్సిపల్ చైర్పర్సన్ సోదరుమణికి, మరి ఆనంద్ షెట్కర్ గారు, శేఖర్ రెడ్డి గారు, మరి మిగతా జిల్లా అధికారులకు అందరి పేరు పేరున మరి ఈరోజు మన్సూర్పూర్కే మన మన మంత్రి గారు రావడం, దామోదర్ గారు రావడం మన అందరి అదృష్టం. మరి మొట్టమొదటి కార్యక్రమం మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, మరి మీ ప్రజాపాలనలో ఇచ్చిన విన్నపాలు మా సోదరుడు మా లక్ష్మీకాంతరావు గారు జూకల్ ఎమ్మెల్యే గారికి స్వాగతం స్వాగతం. ఆయన కూడా మనోడే లక్ష్మీకాంతరావు, మన జూకల్ ఎమ్మెల్యే, welcome Lakshmikanth Rao గారు.
వచ్చిందా?
మరి మా
హనుమంత్ సినిమా మీద తెలిసిందా?
లక్ష్మీకాంతరావు మనోడు, మన కడపల్ నివాసి, మరి విద్యావంతుడై ఈరోజు మన జూకల్ నియోజకవర్గంలో మరి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక యువకుడు, ఉత్సాహవంతుడు అక్కడ ఎన్నికవడం ప్రత్యేకంగా వారికి అభినందనలు.
హనుమంత్ సినిమా మీద తెలిసిందా? అవును.
ఈరోజు మన నారాయణఖేడ్ కూడా మన మన మంత్రి వాళ్ళు దామోదర్ గారు వస్తున్న సందర్భంగా వారు కూడా వచ్చి పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన కూడా మా ప్రైడ్ ఆఫ్ నారాయణఖేడ్, ఎందుకంటే మన మనవాడు ఇక్కడ ప్రాంతం చదువుకొని ఎదిగి మరి ఈరోజు శాసనసభ్యులు రావడం మన అందరి అదృష్టం. మరి అంటే ఇప్పుడు మా నారాయణఖేడ్కి ఇద్దరు శాసనసభ్యులు అన్నట్ల సంజయ్ రెడ్డి గారు, మా మిత్రులు లక్ష్మీకాంతరావు గారు, మరి మా దామోదర్ ఆధ్వర్యంలో వారు అనుభవజ్ఞులు, చాలా పదవులు అనుభవించిండ్రు కనుక అనుభవం ఉన్న మంత్రివర్యులు మన జిల్లాకు, మన ప్రాంతానికి వారి ఆధ్వర్యంలో ఇంకా మంచి జరగాల. చాలా ముఖ్యమైన శాఖ వారికి వచ్చింది ఇప్పుడు, ఈ చిన్న శాఖ కాదు. దానికి ఇంకా ఏ విధంగా మనకు మంచి వైద్యం అందుబాటులో తేవడానికి వారి సహకారం మనం తీసుకుందాం, వారు చేయడానికి మన ప్రాంతానికి సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు మన్సూర్పూర్ గ్రామం మొత్తం దళిత వాడైంది హండ్రెడ్ పర్సెంట్. మరి మీకు పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు లేదు. అప్పుడు మన కాంగ్రెస్ కాలం కట్టిన ఇల్లే, అవే రోడ్లు, అవే ఒక్క ఇల్లు లేదు, పాపం కుటుంబాలు పెరిగినాయి, జాగాలు లేవు, ఇవన్నీ చాలా ముంగట ముంగట చాలా కార్యక్రమాలు అనేకం. ఆ కార్యక్రమానికి చెప్పడానికి వారు ఇప్పుడు ఆరు పథకాలు ఏమో మనం ఇచ్చినామో దానికంతా మీరు దరఖాస్తు ఇవ్వాలి. ఇప్పుడు మీకు ఎవరికి ఏమో పెన్షన్ ఎవరికి, దరఖాస్తు ఇల్లు ఎవరికి, రేషన్ కార్డు ఎవరికి, మొత్తం అందులో ఫామ్లో ఉన్నది. ఆరో తారీఖు వరకు, ఆరో తారీఖు లేకున్నా ఇంకా ఎక్కడ హైదరాబాద్, వీరాబాద్ దూరం ఆ ప్రాంతంలో వాళ్ళకి పిలిపియండి, అందరు దరఖాస్తులు ఇవ్వండి, ఎవరికి ఏం అవసరం ఉన్నాయి. ఆరు పథకాల్లో అవి ఉన్నాయి, ప్రిస్క్రైబ్ చేసి రాసింది ఉన్నది, అది మీరు ఇచ్చి కౌంటర్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీరు ఇస్తే ఇక మన కార్యక్రమం అన్ని ముందు ముందు అన్ని దశల వారీగా మరి మనకు అన్ని అందుబాటులో వస్తాయి. మరి తప్పకుండా మన మన్సూర్పూర్కే కానీ పక్క శాంతన్పల్లి విలేజ్, అది కూడా పార్ట్ ఆఫ్ నారాయణఖేడ్ మున్సిపాలిటీని. మా చుట్టుపక్కల గ్రామం నుంచి చాలామంది గ్రామాల నుంచి పెద్దలు కూడా రావడం జరిగింది. మన మంత్రి వారు వస్తున్నారంటే మరి మీరందరూ కూడా మా కౌన్సిలర్స్ కూడా అంతా మెజార్టీ కౌన్సిలర్స్ ఉన్నారు మాకు ఇక్కడ, అయినా కానీ మేము అపోజిషన్లో కూర్చున్నాం బిడ్డ. మనం మెజార్టీ ప్రజలు ఇచ్చినా కానీ మనం ప్రతిపక్షంలో కూర్చున్న పరిస్థితి ఏర్పడ్డది. అయినా కానీ మీ అందరి నారాయణఖేడ్ అంటే ఎప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీకి మరి మీరు అంత అభిమానం చూపించి మా మన్సూర్పూర్ ఎప్పుడు కూడా కాంగ్రెస్కు మీరు బలపరుచుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ మన సోదరుడు సంజయ్ రెడ్డికి మీరు అందరూ ఓటేసి గెలిపించిన ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఇంకా మీరు ఏదో బాధ్యత చెప్పారో ఇప్పుడు మా దామోదర్ గారి ఆధ్వర్యంలో, మంత్రి వారి ఆధ్వర్యంలో అవన్నీ ముందు చేయాలని ఇప్పుడు మన ముందు మనకు మన్సూర్పూర్ రావడం జరిగింది. తప్పకుండా వారు మరి మన నూతనంగా ఎన్నికైన మన సోదరుడు సంజీవ్ రెడ్డి గారు వారు కూడా పని చేయాలనే ఉత్సాహం ఉంది. మనం అందరం అవకాశం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ దిశగా మనం మంచి పని చేసుకుంటూ మనం మంచి పేరు తెచ్చుకొని మీకు అందరికీ ఏ వసతులు కావాలో ఆ వసతులు వసతులు చేస్తారు. మన ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం చూస్తున్నాం. ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి చూసినాం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం చూసుకుంటూ మన దామోదర్ గారు కూడా చాలా ప్రముఖ పాత్ర పోషించబోతున్నారు. వారి బాధ్యత కూడా మన ప్రాంతవాసులు మన మీద ప్రత్యేక అభిమానం ఉన్నది. తప్పకుండా ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాలు, మనం సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనకు పెద్ద ఎత్తున చేసుకో చేసుకోవాల్సి ఉంది. తప్పకుండా మా ప్రభుత్వాన్ని మరి వారిది మన సంపూర్ణ సహకారం మనకు ఉంటుందని చెప్తూ ఇంకా చాలా కార్యక్రమాలు వారికి ఉన్నాయి. మరి ఎక్కువ చెప్పకుండా మరి మీరు పెద్ద ఎత్తున హాజరై మరి కార్యక్రమం పాల్గొన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.